హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Swami redlands balers మందొచ్చేసి ప్రకాశం డిస్టిక్ అద్దంకి. మందొచ్చేసి ఇట్లా హైవే రోడ్ ఫేస్కి ఉంటుంది. మనం ఇక్కడ నుంచి మనకి మిర్యాలగూడ వచ్చేసి ఒక 120 కిలోమీటర్స్ డిస్టెన్స్ ఉంటుంది. నల్గొండ అయితే ఒక 160 కిలోమీటర్లు ఆ డిస్టెన్స్లో ఉంటుంది. తర్వాత మనకి ఇక్కడ నుంచి మనం ఈ రూట్ వచ్చేసి నెల్లూరు కావలి చెన్నై రూట్ అనమాట ఇది. అంటే నల్గొండ నుంచి వచ్చే హైదరాబాద్ నుంచి వచ్చే హైవే రూట్ ఇది. మనది ఇక్కడ అద్దంకి దగ్గరలో ఉంటుంది, సాధునగరు. మీరు మన కాంటాక్ట్ నెంబర్కి కాల్ చేసినట్లయితే మీకు నేను ఇక్కడికి వచ్చేటప్పుడు నాకు కాల్ చేసి చెప్పినట్లయితే మీకు నేను లొకేషన్ అనేది మీకు షేర్ చేయడం జరుగుతుంది, మీరు రావచ్చు. ఇక్కడ మనం మిషన్స్ చూసుకున్నట్లయితే ఇది 2025 మోడలు, కొత్తగా వచ్చిన బేలర్ అనమాట. ఇది న్యూ మోడల్ ఇది. తర్వాత మీకు ఇది వచ్చేసి redlands 330 extra wide. అంటే మన ఆంధ్ర తెలంగాణ ఇక్కడ ఈ రెండు రాష్ట్రాల్లో 95% వచ్చేసి మొత్తం కంప్లీట్గా 330 ఎక్స్ట్రా వైడ్లే ఎక్కువ యూజ్ చేస్తాం అనమాట. తర్వాత మీకు ఇది 2025 మోడలు ట్రైలేషన్ మిషన్స్. ఇవి 4 మిషన్స్ ట్రైలేషన్ మిషన్స్. ఇవి పంజాబు, ఢిల్లీ, హర్యానా ఆ ఏరియాలో ఏంటంటే గడ్డంతా తగలబెట్టేసి పొల్యూషన్ చేస్తున్నారు కాబట్టి ఆ ఏరియాలో గవర్నమెంట్ అనేది వీరికి సబ్సిడీలో ఇవ్వటం జరిగింది. అవి వాళ్ళు ఒక 6 మంత్ అట్లా యూజ్ చేసిన తర్వాత ఏంటంటే వాళ్ళు సేల్ చేస్తారు. అవి మనం తీసుకొని ఏదైనా చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అంటే అడ్జస్ట్మెంట్లు, స్కేల్ స్ప్రింగ్స్ ఇవేమన్నా ఉన్నాయనుకోండి, వాటిని మనం సరి చేసేసి కస్టమర్స్కి ఇవ్వటం జరుగుతుంది. ఇవి మిషన్తో పాటు వచ్చిన ఒరిజినల్ స్పేర్ పార్ట్స్, ఏవి కూడా మార్చలేదన్నమాట. స్పోక్స్, యూగార్డ్స్ కంప్లీట్గా మిషన్తో పాటు వచ్చినవే. ఆ తర్వాత మన దగ్గర రీకండిషన్ బేలర్స్ కూడా ఉంటాయి. రీకండిషన్ అంటే ఏంటంటే వీటికి వచ్చిన స్పేర్ పార్ట్స్ ఏమన్నా డ్యామేజ్ ఉంటే ఈ స్పోక్స్, యూగార్డ్స్, తర్వాత బుష్లు కానీ కంప్లీట్గా ఇవన్నీ మనం తీసేసి కొత్త వేసేసి సర్వీస్ చేస్తాం. ఇది 22 మోడలు, ఇది వచ్చేసి 23 రీకండిషన్ చేసిన బేలర్స్ ఇవి 4. ఆ తర్వాత వచ్చేసి మీకు ఇక్కడ చూపిస్తున్న బేలర్ 23 మిషన్తో పాటు ఒరిజినల్ వచ్చిన స్పేర్ పార్ట్స్ అనమాట. అంటే ఇది కొంచెం తక్కువ యూజ్ చేశారు కాబట్టి మిషన్తో పాటు వచ్చిన స్పేర్ పార్ట్సే ఉన్నాయి వీటికి. ఇంకోటి వచ్చేసి ఏంటంటే మనం కంప్లీట్గా ఒరిజినల్ స్పేర్ పార్ట్స్ మాత్రమే మనం బేలర్లకి యూజ్ చేయడం జరుగుతుందన్నమాట. మనకి కంపెనీ నుంచి ఏంటంటే మనం ఒక 10 ఇయర్స్ నుంచి ఈ వర్క్లోనే ఉన్నాం కాబట్టి మనకి స్పేర్ పార్ట్స్ అనేవి కొంచెం డిస్కౌంట్ ప్రైస్లో ఇస్తారు. కాబట్టి మనం మొత్తం ఎక్కువ మ్యాక్సిమం మీకు మనం సర్వీస్ చేసిన బేలర్లు ఒక 1 ఇయర్ వరకు ట్రబుల్స్ అనేవి రావు. ఏదన్నా చిన్న చిన్న కంప్లైంట్స్ అంటే అడ్జస్ట్మెంట్లు అవన్నీ ఉంటాయి. అవి మనకు కాల్ చేసినట్లయితే మీకు వీడియో కాల్లో ప్రాబ్లం ఏమైనా ఉంటే క్లియర్ చేస్తాం, మీరు చేసుకోవచ్చు.
అలానే మన యూట్యూబ్ ఛానల్లో చాలా కంప్లైంట్ వీడియోసు, తర్వాత ఏదన్నా మిషన్ సర్వీస్ చేసుకునే వీడియోస్ కూడా ఉంటాయి. అవి కూడా మీరు చూసి చేసుకోవడానికి కూడా అవకాశం ఉంటుంది. మీకు ఎక్కడ కూడా ఇవి బాడీలు అనేవి బెండ్ అవ్వటం కానీ, చాయిస్లు వెల్డింగ్లు చేయటానికి కానీ ఏం లేవన్నమాట. మంచి కండిషన్తో ఉన్నాయి. కొత్త మిషను, న్యూ మిషన్ ఏదైతే కండిషన్ ఉంటుందో సేమ్ కండిషన్తో ఉంటాయి బేలర్సు. తర్వాత మనది వచ్చేసి ఇదంతా షోరూము. మనకి వర్క్షాప్ వచ్చేసి ఇక్కడ నుంచి ఒక 3 కిలోమీటర్స్ ఉంటుంది. మనం లాస్ట్ ఇయర్ ఒక 10 ఇయర్స్ నుంచి అక్కడి నుంచే చేస్తున్నాం. మన ఇంటి దగ్గరే ఉంటుంది మొత్తం షెడ్ అది. అక్కడ మొత్తం బేలర్లన్నీ కంప్లీట్గా సర్వీస్ చేసి రీకండిషన్ చేసిన తర్వాత మనకి ఇక్కడికి షోరూమ్కి తీసుకురావడం జరుగుతుంది. ఫ్రెండ్స్, మీరు డైరెక్ట్గా మన షాప్ దగ్గరికి వచ్చినట్లయితే మీరు లైవ్లో మొత్తం మిషన్స్ మొత్తం చెక్ చేసుకొని, అవసరమైతే మా దగ్గర ఇక్కడ ట్రాక్టర్ ఉంటుంది, ట్రాక్టర్ తీసుకొచ్చేసి మనం పీటీఓ కనెక్షన్ ఇచ్చేసి మొత్తం దారం ఎలా చుడుతుంది ఏంటనేది కూడా మీకు చెక్ చేసి మిషన్ చూపించి ఇవ్వడం జరుగుతుంది. ఫ్రెండ్స్, వీటి ప్రైస్లు ఈ వేరియేషన్ ఏంటంటే ఇక్కడ మారిపోతూ ఉంటాయి. ఇదే సేమ్ మిషన్స్ ఇవేంటంటే ఒక 10 డేస్ 20 డేస్లో మొత్తం వెళ్ళిపోతాయి ఫీల్డ్ స్టార్ట్ అయితే. సేమ్ మళ్ళీ ఇవి ఏవైతే ఇక్కడ నుంచి మనం సేల్ చేస్తూ ఉంటామో మళ్ళీ సేమ్ పొజిషన్లోకి సేమ్ కండిషను 25 వస్తాయి, 24లు, 23లు, 22లు వస్తూ ఉంటాయి. ఈ ప్రైస్ అనేది ఏంటంటే మిషన్ కండిషన్ బట్టి మారుతూ ఉంటుంది. కాబట్టి మీరు లైవ్లోకి వచ్చినట్లయితే వీటి ప్రైస్ అనేది డీటెయిల్స్ అనేది చెప్తాం ఫ్రెండ్స్. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని మరి మనం పెట్టే కొత్త వీడియో నోటిఫికేషన్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. Okay friends, bye.